హరి ఓం. ఓ నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు మాలధారణ గురించి చెప్పుకుంటున్నాం. మాల ధరించాము. మాల ధరించిన తర్వాత మనం నియమాలు పెట్టుకున్నాము, నిష్ఠలు పెట్టుకున్నాము. అప్పుడు ఏం జరుగుతుంది? క్రియాశీలకం అన్నాం. క్రియాశీలకం అంటే ఏం జరుగుతుంది? చాలా శ్రద్ధగా గమనించండి. శిష్యులకు చెప్తున్నాడు సత్యనిష్ఠుడు, మీరు నిశ్చితంగా దీన్ని అనుసరిస్తూ ఉండాలి. క్రియాశీలకంగా ఏం జరుగుతుందంటే, క్రియ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే మన మనసులో ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటామో అప్పుడేమవుతుంది? మనసు మాత్రం మిగులుతుంది అక్కడ. ఈ శరీరానికి స్నానం చేయాలి, ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించినంత కూడా మెల్లమెల్లగా ఒక్కొక్క దాన్ని మర్చిపోతూ వస్తాము. చివరకు మిగిలేది మనకు మనసులో ఏం ధరించామో దాన్ని ఆచరించాలనేటువంటి ఏకాగ్రత లభిస్తుంది. ఆచరించకపోతే కొందరు దాని వల్ల జరిగేటటువంటి కర్మ ఫలితాలు వారందరికీ స్పష్టంగా తెలుసు. ప్రతిరోజు స్నానం చేయడంతో పాటు వస్త్రాలు కూడా శుభ్రంగా వాళ్ళే ఉతుక్కొని వాళ్ళే స్నానం చేసుకోవాలి, మరి శుభ్రం చేసుకోవాలి. ఇలా అనేక శుభ్రం చేసుకుంటే మనసును కూడా శుభ్రం చేసుకుంటారు. ఇలా ఈ ధరించడం అనే దాన్ని దేహాభిమానాన్ని విడదీస్తుంది. ఎందుకు? నియమనిష్ట మనసులో నిండిపోయింది. ఇప్పుడు నియమన మన మనసులోకి ఇప్పుడు పాపపు ఆలోచనలు రావు, రమ్మన్నా రావు. ఎందుకు? నీవు ఆయనకి ప్రతిజ్ఞ చేశావు, శ్రీమన్నారాయణుడికి. ఏమని ప్రతిజ్ఞ చేశావు? అయ్యా ఇదిగో నీ మాల ధరిస్తున్నాను, ఇది ధరించిన మండల కాలము లేకపోతే 60 రోజులు ఎన్నైనా కావచ్చు, ఆ అన్ని రోజులు నేను ఈ నియమాల్ని పాటిస్తాను అని గట్టిగా నీకు నువ్వు ప్రతిజ్ఞ చేసుకుంటున్నావు పరమాత్మని ముందర. నీ ప్రతిజ్ఞత ఏమవుతుంది ఇప్పుడు? ఏకాగ్రత అవుతుంది. ఏకాగ్రత అంటే అర్థం ఏమి? నువ్వు వర్తమానంలో జీవిస్తున్నావు అంటే భవిష్యత్తు వెళ్ళిపోయింది, భవిష్యత్తు భయంకరమైనది. అది ఆ భవిష్యత్తు అనేది తొలగించేసినావు. ఇప్పుడు నీ మనసులో నుంచి భవిష్యత్తుని పూర్తిగా తొలగించినావు. ఎందుకు? భవిష్యత్తు రాకూడదు. ఇప్పుడు కావాల్సిందే మనకు ఆచరణ. ఎప్పుడైతే మాల ధరించామో ఆ మాల ధరించినప్పటి నుంచి మనకు ఆచరణలోనే మనసు లీనమైపోయి ఉంటుంది. నీ గతం గుర్తుకు రమ్మన్నా రాదు, అసలు రానే రాదు. ఇది ఎందుకు రాదు? గతం వస్తే దుఃఖం, బాధ ఇవన్నీ వస్తాయి మళ్ళీ. అప్పుడు మన పాప కర్మలు చేసినామో, పుణ్యకర్మలు చేసినామో, తెలియక చేసినామో, తెలియక అవన్నీ మళ్ళీ మనసులో తెచ్చుకొని బాధపడుతూ ఉంటాం. ఇప్పుడు అది కాదు కదా. శ్రవణము, కీర్తనము, స్మరణము, భజన, ఆయన యొక్క నృత్యము, ఆనందము ఒకటి కాదు, ఎన్ని అనుభవిస్తామంటే అన్నీ అనుభవిస్తుంటున్నారు. కాబట్టి నీ వర్తమానంలో జీవిస్తున్నావు అనేది గుర్తు తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం జ్ఞానం ఏం చెప్తుందో చూడండి. ఇలా చేయడం అనేది వర్తమానంలో జీవించడం.
వర్తమానంలోకి మనం ప్రయాణించడం, వర్తమానంలోనే మనం ఉండడం, వర్తమానాన్ని ఆలోచించడం. ఎందుకు? పొద్దున ఏం చేయాలి? స్నానం చేయాలి. తర్వాత ఏం చేయాలి? భజన చేయాలి, దీపం వెలిగించాలి, ఆరాధన చేయాలి, నైవేద్యం పెట్టాలి. మధ్యాహ్నం ఏం చేయాలి? మళ్ళీ శుచిగా శుభ్రంగా ఈ యొక్క అరిటాకు వేసుకొని భోజనం చేయాలి. అది కూడా ఏం పెట్టాలి నా ప్రసాదాలు అంత మాత్రమే తినాలి. కడుపు నిండా తినేసి బేవు బేవు అనకూడదు. పనికిరాని చెత్త, ఆ తిండి ఈ తిండి అంతా వేసి బొట్టలకి కాదు. ఈ నియమాలు ఇవన్నీ ఆహారం కాడి నుంచి నిద్ర కాడి నుంచి అన్నీ కూడా నియమాలు పెట్టుకున్న తర్వాత మన మనస్సు చలించదు, అది పాప కర్మల దగ్గరికి రానీదు. పాప కర్మలు మన దగ్గరికి వస్తే తప్పించుకు వెళ్ళి దూరంగా వెళ్ళిపోతుంటారు. మాల వేసిన వాళ్ళు చూడండి, గోవింద మాల వేసిన వాళ్ళు, వాళ్ళు ఎవరైనా ఏమైనా అక్కడ చెడు మాట్లాడుకుంటూ ఉండరు, అక్కడ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి సమయంలో ధూమపానం కానీ మద్యపానం కానీ ఏమి చేయరు. ఇవన్నీ వదిలిపెట్టేశారు కదా. ఇవన్నీ ఎప్పుడైతే వదిలిపెడుతున్నారో మనసు ఏమైంది? పవిత్రంగా మారిపోతూ వస్తుంది. ఇది ఏమవుతుంది? ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు చేసేసరికి అది ఒక అలవాటు అవుతుంది. ముందు అదేగా చేశాం. ముఖ్యంగా పురుషులలో మన సాంప్రదాయంలో మన దేశం గురించి మాట్లాడుకుంటున్నాం, మన జ్ఞానం గురించి మాట్లాడుకుంటున్నాం. స్త్రీలు ఎటువంటి చెడు అలవాట్లు ఉండవు, వాళ్ళకి వ్యసనాలు ఉండవు. వాళ్ళకి ఎంతసేపు గృహాన్ని ఎలా అలంకరించుకోవాలి, గృహానికి సంబంధించినటువంటి అనేక వస్తువులు, భోజన సౌకర్యాలు ఇవేమేం కావాలి, అతిథులు వస్తే వాళ్ళకి ఎటువంటి మర్యాద చేయాలి, దీని గురించి ఆలోచిస్తుంటారు స్త్రీలు. తర్వాత భర్త, బిడ్డలు, వీళ్ళ క్షేమము, ఇవన్నీ వాళ్ళు పుణ్య స్త్రీలు. ఎందుకంటే భరత భూమిలో పుట్టిన వాళ్ళంతా కూడా పుణ్య స్త్రీలే కనుక వాళ్ళు ఈ చెడు అలవాట్లకు అలవాటు పడరు. వాళ్ళు మగవాళ్ళు మాత్రమే ధూమపానము, మద్యపానము, ఈ యొక్క ఇవన్నీ చేసి ఏదో పనికిరాని మత్తు పదార్థాలు ఇవన్నీ వాళ్ళంతా ఈ విధంగా యువత నాశనం అయిపోతున్నారు. ఎందుకు? జ్ఞానభూమి నాయన ఇది. జ్ఞానం అనే మత్తులో మునగండి, పుణ్యం అనే మత్తులో మునగండి. ఆ పుణ్యమైన మత్తుని ఎక్కించుకోడు లోపలికి. ఇంజక్షన్లో మీరు ఎలా మత్తు పానీయాలు ఇంజక్షన్లు ఎక్కించుకుంటారో అలాగా ఈ యొక్క జ్ఞానం అనేటువంటి ఇంజక్షన్ ఎక్కించండి. ఒక్కసారి ఆ లోపలికి పంపించారంటే మళ్ళీ మిమ్మల్ని ఆ భగవంతుడు నన్ను వద్దు అంటే మీరే పరిగెత్తారు భగవంతుడు వెనకాల. అయ్యా నేను పట్టుకుంటాను, నేను పట్టుకుంటాను, నువ్వు ఆగు స్వామి అంటే వినవు. ఎప్పుడు రమ్మంటాడా, ఎప్పుడు రమ్మంటాడా పరమాత్ముడు ఆయన దర్శనానికి అనే భావన కలుగుతుంది. ఎప్పుడైతే భగవంతుడి భావం లోపలికి వచ్చిందో చెడు సంస్కారాలంతా వెళ్ళిపోతుంది, చెడు స్వభావం వెళ్ళిపోతుంది, చెడు ఆలోచనలు రావు. ఇవి మాల ధరించిన వాళ్ళల్లో మనం ప్రత్యేకంగా గమనించవచ్చు. ఇప్పుడు ఏమైంది? దేహాభిమానం పోయింది. దేహాభిమానం వెళ్ళిపోయిందని మనకి ముందు దేహాభిమానం వల్ల అంటే అవసరం లేదు, అన్నీ ఆ సుఖాలు కావాలి, ఈ సుఖాలు కావాలి ఏమేమో అనుకోండి. ఇప్పుడేం కాదు, దానికి సంబంధించిన వస్త్రాలు మాత్రమే, పసుపు వస్త్రాలు, పసుపు నార చీరలు, పసుపు సంబంధించి అంతా కూడా పరమాత్మ పసుపు అనేది ఆరోగ్యానికి మంచి శుభకరం, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఒక మహా ఔషధ గుణం. అది క్యాన్సర్ని కూడా నివారించగల శక్తి పసుపులో ఉందని ఇప్పుడు కనుక్కుంటున్నారు వాళ్ళు. మన సనాతన ధర్మంలో ఎప్పటి నుంచో ఈ పసుపుని గృహాలు ఆహారంగా వాడడము, మరి ఈ స్త్రీలంతా కూడా పసుపు ఒంటికి రాసుకోవడము ఎందుకురా అంటే వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి, వాళ్ళ యొక్క శరీరం యొక్క ఎటువంటి రోగాలు రాకుండా ఉండడానికి పసుపు అంత పవిత్రమైంది. అందుకే కదా పసుపు కుంకుమ పెట్టడం అంటారు. స్త్రీలకు పసుపు కుంకుమ పెట్టడం అంటే ఇంటి ఆడబిడ్డలకు పసుపు కుంకుమ పెట్టడం అంటే అర్థం ఏమి? అది వాళ్ళు పుణ్య స్త్రీలు, అది వాళ్ళకి అవసరం. పసుపు ఎందుకు ఆరోగ్యాన్ని ఇస్తుంది? కుంకుమ జ్ఞానాన్ని ఇస్తుంది. బొట్టు పెట్టుకోవడానికి మనం బొట్టు ఎట్టి పెట్టుకున్నామో చెప్పాం. ఇది జ్ఞాననేత్రం. పరమశివుడికి ఇక్కడ మూడో కన్నుంది, దివ్య దృష్టి ఉంటుంది అందరు పుణ్యపురుషులకు కూడా. కాబట్టి జ్ఞానం ఎక్కడ ప్రవేశిస్తుంది? అందుకనే బొట్టు నామం మీద పెట్టుకోండి తప్పుకుంటా అని మనం పదే పదే చెప్తున్నాం కూడా. కనుక ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మాలధారణలో ఏమైంది? దేహాభిమానం వెళ్ళిపోయింది. ఉన్నంతకాలం మనకి ఆరోగ్యంగా, ఆనందంగా, మానసిక శారీరక ఆరోగ్యాన్ని ఇచ్చి కాపాడాలని మీ అందరి తరపున ఆ దేవుడికి ప్రార్థిస్తున్నాను. నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద. గోవింద మాల ధరించే భక్తులంతా కూడా ఇది గ్రహించాలి. నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.